దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా నవదుర్గ రూపాలలో నాలుగో రోజు శ్రీ కాత్యాయని అమ్మవారి రూపంలో దర్శనమిచ్చారు. అమ్మవారి అవతారంలో బోనమెత్తి తమ గ్రామాన్ని చల్లగా చూడాలి అంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో జానకి శివబాబు ఆధ్వర్యంలో భారీ భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగగా జరిగింది. ఉదయం నుండి భక్తి శ్రద్ధలతో మహిళలు బోనాలు ఎత్తుకొని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి బాజా భజంత్రీలతో వేద మంత్రాలతో దుర్గమ్మ అమ్మవారి శరణు ఘోషతో బోనాలు ఎత్తుకొని గ్రామ పురవీధుల్లో తిరిగారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకధాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న వారితో ఊరేగింపుగా వెళ్లడంతో రౌతుపాలెం గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అనంతరం బోనాలలో ఉన్న పవిత్ర జలాలతో అమ్మవారిని అభిషేకించి నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన వారికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. భక్తి శ్రద్ధలతో బోనమెత్తిన మహిళలు అమ్మవారిని తమ గ్రామాన్ని సుభిక్షంగా చూడాలని, పాడి పంటలతో సిరి సంపదలతో ఉండేటట్టు దీవించాలని కోరుకున్నారు.
దసరా శుభాకాంక్షలు. ఏఎన్సీ ఛానల్ వీక్షకులకు కూడా దసరా శుభాకాంక్షలు. ఈ రౌతుపాలెం గ్రామంలో బోనాల పండుగ చాలా అట్టహాసంగా జరిగినది. ఇది మూడవ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ దుర్గాదేవి దయ వల్ల గ్రామస్తులు, మన రాష్ట్రం, మన దేశం బాగుండాలని దుర్గాదేవిని అందరూ కలిసి ప్రార్థించినారు. అధిక జన అధిక సంఖ్యలో ఒక మూడు వందల వరకు బోనాలు ఎత్తుకుని ఉన్నారు. చాలా వైభవంగా జరిగింది. ఇలాగే ముందు ముందు జరగాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారాలు. ఏఎన్జీసీ న్యూస్ వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే దసరా మహోత్సవ కార్యక్రమానికి గత మూడు సంవత్సరాలుగా చాలా వైభవంగా జరగడం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం బోనాల పండుగ మినిమం మూడు నాలుగు వందల మంది బోనాలు ఎత్తుకుని ఊరంతా కలిసి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ గుడి మేనేజ్మెంట్ మన జానకి శివ గారు గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిని నిలబెట్టి ఇక్కడ దుర్గమ్మని ఎంత వైభవ స్థితికి తీసుకొచ్చినందుకు అలాగే శివగారికి వారి భార్యాభర్తలిద్దరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇంకా ఈ అమ్మవారి జాతరని రాను రాను ముందు ముందు ఈ అమ్మవారి గుడిని, ఈ దేవస్థానాన్ని బాగా డెవలప్మెంట్ చేసుకుని చేస్తారని మన ఊరి ప్రజలంతా బాగా సహకరించి ఎంతో వైభవంగా చేసినందుకు అమ్మవారి దీవెనలు మన ఊరి మీద, మన ఊరి జనాల మీద చల్లని దీవెనలు ఇచ్చి అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం దగ్గర బోనాల పండుగ ఏర్పాటు పండుగ చేయడం ఏర్పాటు జరిగింది. ఈ ఈ బోనాల పండుగకి చుట్టుపక్కల లంపలావ, ఉత్తరకంచి, వేగునిపాలెం, తర్వాత వంతాడ గ్రామం నుండి మా ఊరి నుండి కలిపి మొత్తం సుమారు నాలుగు వందల మంది బోనాలు ఎత్తుకున్నారు. ఇందులో మొత్తం ఇంచుమించులో ఎనిమిది వందల మంది పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఈ గుడి కట్టి గత ఐదు సంవత్సరాల నుండి నిత్య పూజా కార్యక్రమాలతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా సేవా సహకారాలతో నిత్యం నిత్య పూజ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం, బోనాల పండుగ కూడా మా రౌతుపాలెం గ్రామ ప్రజల సేవా సహకారాలతో సేవా సహకారాలతో జరు జరుపుకుంటున్నాం. ఈ బోనాల పండుగ గత మూడు సంవత్సరాల నుంచి కూడా మా రౌతుపాలెం గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా నడిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.